Welcome to KVTV. CPM party ఆధ్వర్యంలో క్యూబా సంఘీభావ నిధి క్యూబాకు అండగా నిలబడదాం, అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి అంటూ సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో దుబ్బాక పట్టణ శాఖ సమావేశం నిర్వహించి అనంతరం క్యూబా దేశానికి సంఘీభావంగా విరాళాలు సేకరించారు. సిపిఎం పార్టీ సిద్దిపేట జిల్లా కార్యవర్గ సభ్యులు జి భాస్కర్ మాట్లాడుతూ క్యూబా 1 కోటి 11 లక్షల జనాభా గల చిన్న దేశమని, అగ్రరాజ్యం అమెరికా విధించిన ఆర్థిక వాణిజ్య ఆంక్షల వల్ల 65 ఏళ్ల నుండి నలిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అమెరికా ఆంక్షలు క్యూబా ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసి ప్రజల జీవన ప్రమాణాలను తీవ్రంగా దెబ్బతీస్తుందని అన్నారు. అమెరికా యొక్క ఈ ఏకపక్ష ఆంక్షలు అనైతికమని, అవమానకరమైనవని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ దుబ్బాక పట్టణ కార్యదర్శి కొంపల్లి భాస్కర్, సభ్యులు బత్తుల రాజు, మహేష్, లక్ష్మీ నరసయ్య, సాజిద్, మల్లేశం, లక్ష్మీనారాయణ, రాజు, శ్రీనివాస్, మల్లేశం, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిపిఎం పార్టీ టౌన్ శాఖలో నిర్వహించడం జరిగింది. అనంతరం క్యూబా దేశానికి సంఘీభావంగా విరాళాలు సేకరించడం అనేటువంటి జరిగింది. అమెరికా సామ్రాజ్యవాదము క్యూబాను అనేక రకాలుగా ఆర్థికంగా, ఆర్థికంగా దెబ్బతీసేటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ప్రపంచ దేశాలను ఆదేశిస్తూ ఆ క్యూబాకి ఎలాంటి సహకారాలు అందించాలని చెప్పి నిబంధనలు విధిస్తూ క్యూబాను పూర్తిగా దెబ్బతీసేటువంటి కుట్రలు కొనసాగుతూ ఉంది. క్యూబా అనేటువంటి సోషలిస్టు కమ్యూనిస్ట్ పార్టీ దేశం అధికారంలో ఉంది. గత 65 సంవత్సరాలుగా అమెరికా పెత్తనానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంది. అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంది. క్యూబా దేశం అధ్యక్షుడైనటువంటి క్యాస్ట్రో పైన సుమారు 700 సార్లు హత్యాయత్నానికి ప్రయత్నం చేసిన దుర్మార్గమైన నీతి అమెరికాది కొనసాగుతూ ఉంది. అమెరికా సామ్రాజ్యవాదం పెట్టుబడిదారి విధానాన్ని నశింపజేసి క్యూబా అనేటువంటిది కార్మిక రాజ్యాన్ని, సోషలిస్టు కమ్యూనిస్ట్ పార్టీ రాజ్యాన్ని స్థాపిస్తూ ఉంది. అదేవిధంగా కరోనా సందర్భంగా ప్రపంచ దేశాలకు, 170 దేశాలకు ఆరోగ్యంగా ఉండేటువంటి వాలంటీర్లు అందించి, డాక్టర్లు అందించి సేవలు అందించినటువంటి గొప్ప దేశము, చిన్న దేశం, కోటి 10 లక్షలు కలిగినటువంటి చిన్న దేశము గొప్ప ప్రయత్నాలు కొనసాగుతూ ఉంది. అట్లాంటి దేశానికి సంఘీభావంగా మద్దతు నిలపడానికి ప్రజల నుంచి, పార్టీ సభ్యుల నుంచి, కార్మిక వర్గం నుంచి విరాళాలు సేకరించి క్యూబాకు అండదండలుగా అందిస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.